Welcome to GS Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి నువ్వులు వేసుకుని చేసుకుందాము. కొత్తిమీర ఎక్కువ వేసుకుని టమాటా ఒకటి రెండే రెండు వేసానండి. ఈ పచ్చడి కొత్తిమీర ఫ్లేవరు నువ్వుల కమ్మదనంతో చాలా చాలా బాగుంటుంది. నువ్వులు మాత్రం 4 స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఒక పెద్ద కొత్తిమీర కట్ట మొత్తం కట్ చేసుకున్నాను, కాడలతో సహా వేసేసుకున్నాను. 2 టమాటాలు, ఒక 15 పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. అందులో ఆయిల్ వేయకుండా ఉట్టి మూకిట్లో మనం నువ్వులు వేగించుకుందాం. వేగిపోయినాయండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి, ఇందులో ఇంక పప్పులు ఏమీ వేయట్లేదండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా మగ్గిన తర్వాత మనం కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని మిక్సీ పట్టేసుకోవటమే. పచ్చిమిర్చి కలర్ మారిన తర్వాత టమాటా వేసేద్దాం. మూత పెట్టుకుందాం. టమాటా తొందరగా మగ్గిపోతుంది. టమాటా 50% మగ్గిందండి. ఇప్పుడు కొంచెం చింతపండు, అలాగే కొత్తిమీర, కాడలతో సహా వేసేసుకున్నానండి. ఇందులో మళ్ళీ మనం మిరియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. మీకు మిరియాలు నాకు పౌడర్ ఉందని చెప్పి నేను వేయలేదు. నువ్వులతో పాటు ఒక స్పూన్ మిరియాలు కూడా వేసుకుంటే కొత్తిమీర మిరియాలు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేద్దాం. పసుపు, ఇది కస్తూరి పసుపు అండి.
నువ్వులు చల్లారిపోయినాయండి. దీనిలో ఒక స్పూను జీలకర్ర వేసాను. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. నువ్వులు నలిగిపోయినాయండి, జీలకర్ర నువ్వులు. ఇప్పుడు దీనిలో నేను ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసాను. ఈ టేస్ట్ కొత్తిమీర మిరియాల పొడి చాలా చాలా బాగుంటుంది. మగ్గిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. మీరు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసేద్దాం. పచ్చడికి పోపు వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఇంగువ, కొత్తిమీర నువ్వులు చట్నీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. కొత్తిమీర నువ్వులు వాటితో పాటు కొద్దిగా మిరియాలు. మిరియాలు అయితే నువ్వులతో పాటు వేపించుకోవాలి, లేకపోతే మిరియాల పొడి అయితే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు వేసుకోవాలి. నేను పొడి ఉందని మిక్సీ పట్టినప్పుడు వేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.